నేను చిన్నపోతంగల్ గ్రామంలో మన గణపతిరావు చేన్ల, పంట చేన్ల మేము ఉన్నాము. మన కావేరి సెల్మాక్స్ 8208 అనే రకము ఈ యొక్క ఫార్మరు వేసిండు. ఇది ఏ విధంగా ఉన్నదంటే మన నిండా నిండుకొని గింజలు కొనదాకా ఇత్తు నిండా వచ్చేసింది. ఇంకోటి ఇది దీని లక్షణం ఏంటంటే చిన్నది పెద్దది అని లేక తేడా లేకుండా ఏకరీతిగా కండ వచ్చేసింది. ఇంత ఒత్తు ఉన్న సుగా ఈ విధంగా వచ్చిందంటే ఒకసారి రైతులు ఒకసారి ఆలోచించండి. ఏ రైతు అయినా సరే ఈ విధంగా రైతు ఉన్నదంటే ఇంత దిగుబడి వస్తుందంటే ఒక 50-55 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి మినిమం అన్నా కానీ. ఒక చూడండి, ఇది ఎట్లుంది. ఇంకో కర్రను ఎత్తి చూస్తా చూడండి. మళ్ళా పత్రార్థం గల పచ్చదనంతో ఎంత అద్భుతమైన చెట్టు మన ఆలిపోకుంటున్నది చూడండి. చూస్తారా మీరు ఏ విధంగా ఉన్నదంటే నిండా గ్యాప్ లేకుండా ఈ విధంగా తీసిండ్రు, ఈ ఆడుకోలే తీసుకొచ్చిర్రు అనుకోకండి. ఇగో ఈ కంకైనా ఇంకోటి ఎదుటి కంకైనా ఏ విధంగా ఉన్నది చూడండి మీరు. చూస్తారా? చాలా అద్భుతంగా నిండా నిండుకొని 16 నుంచి 18 సార్లు ఒక్కొక్క దానికి నిండా ఏకరీతిగా కండే ఉన్నది. దీన్ని సెల్మాక్స్ అంటారు, 8208. ఏ రైతు అయినా చిన్న రైతు నుంచి పెద్ద రైతు దాకా వేసుకోవచ్చు. చూడండి ఇంకోటి, ఈ కండ ఇరిచి చూపెడుతున్నా ఎట్లుందంటే చూడండి ఎట్లా వస్తుంది. మన చారాన ఆటాన పెట్టు మందమేమే ఇది సన్నం బెండు, దీనంత బెండు ఏది ఉండదు సన్నం. కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. రైతులు ఏ రైతైనా వేసుకోవచ్చు.